ఆన్‌లైన్ ఫుడ్ డెలివరీ ప్రస్తుత కాలంలో దీనికున్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. వండుకునే సమయం లేక కొందరు, ఏం వండుకుంటాంలే రోజూ తినేదే, ఈవేళ ఏదైనా వెరైటీగా ఫుడ్ ఆర్డర్ చేసుకుందామని కొందరు, ఇలా అందరూ ఆన్‌లైన్ ఫుడ్ మీద ఆధారపడుతున్నారు. ఇలా ఫుడ్ ఆర్డర్ చేయగానే ఆయా సంస్థలకు చెందిన డెలివరీ బాయ్స్ క్షణాల్లో ఫుడ్ ఆర్డర్ పట్టుకుని వారి ముందు ప్రత్యక్షమవుతారు. ఎండైనా వానైనా గజగజా వణికించే చలైనా లెక్క చేయకుండా బైక్పై రయ్యమంటూ దూసుకెళ్లి వారి ఆకలి తీరుస్తారు. మరి ఫుడ్ డెలివరీకి తనతో పాటు ప్రయాణించే బైక్ కూడా ఫుడ్ కావాలి కదా. అది లేకపోతే బైక్ ఎలా ముందుకు కదులుతుంది? పెట్రోల్ ట్యాంకర్ డ్రైవర్లు సమ్మె పుణ్యమా అని పెట్రోల్ కోసం బంకుల ముందు పెద్ద సంఖ్యలో బారులు తీరుతున్నారు. అయినా పెట్రోల్ దొరుకుతుందన్న గ్యారంటీ లేదు. ఓవైపు ఫుడ్ ఆర్డర్ డెలివరీ చేసే టైం అయిపోతోంది. బండిలో పెట్రోల్ లేదు. ఎలా? అందుకే జొమాటో ఫుడ్ డెలివరీ బాయ్స్ గుర్రాలను ఆశ్రయించారు. తమ ఫుడ్ ఆర్డర్ను భుజాలపైన వేసుకుని గుర్రాలపై పరుగు పరుగున వెళ్లి డెలివరీ చేస్తున్నారు. ట్యాంకర్ డెలివరీల సమ్మెతో హైదరాబాద్లో పెట్రోల్ కోసం స్విగ్గీ, జొమాటోతో పాటు పలు సంస్థలకు చెందిన డెలివరీ బాయ్స్ తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వీరితో పాటు ఇతర వాహనదారులు కూడా పెట్రోల్ బంకుల వద్ద బారులు తీరారు. బంకుల దగ్గర భారీ క్యూ లైన్తో పెట్రోల్ కోసం ఎదురుచూడలేక కొన్ని చోట్ల నో స్టాక్ బోర్డులు దర్శనమివ్వడంతో పాత బస్తీలో స్విగ్గీ, జొమాటో బాయ్స్ గుర్రాలపై తిరుగుతూ ఫుడ్ను డెలివరీ చేశారు. అయితే కేంద్ర ప్రభుత్వంతో ట్యాంకర్ డ్రైవర్ల యూనియన్లు చర్చలు జరిపి సమ్మె విరమిస్తున్నట్లు ప్రకటించినా కూడా అర్ధరాత్రి వరకు వాహనదారులు పెట్రోల్ బంకుల దగ్గర క్యూ కట్టారు. ట్యాంకర్ డ్రైవర్ల సమ్మెతో కొంత ఆందోళన నెలకొన్నా చివరకు సమ్మె విరమిస్తున్నట్లు ప్రకటించడంతో వాహనదారులు ఊపిరి పీల్చుకున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం తెచ్చిన చట్టాలపై పునరాలోచన చేయాలి అని ట్యాంకర్ల డ్రైవర్లు, యజమానులు కోరారు.